ఏమన్నా ఉండు
పెట్టలేదా నీకు? మూడు సార్లు పెట్టాను నేను వాడికి.
ఐదు వందల రూపాయలు పద్దెనిమిది ఐదులు ఐదు వందల రూపాయలు నగేష్ నగేష్ పద్దెనిమిది ఐదులు ఐదు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఐదులు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఐదులు ఐదు వందల రూపాయలు ఐదు రూపాయలు నగేష్ బొమ్మకు చెప్తుందా పద్దెనిమిది వేల ఐదులు ఐదు వందల రూపాయలు రమేష్ అన్న పన్నెండు బస్తాలు బాగుందా చూద్దాం. పద్దెనిమిది వేల ఐదులు ఐదు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఐదులు నాయ స్వామి పద్దెనిమిది వేల ఐదులు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు నగేష్ నగేష్ నువ్వు రానా నువ్వు రా చెబుతా.
సమస్త ఖరీదారులకు తెలియజేయబడగా ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట గుజరాత్ కోటియా కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించవచ్చున్నది.
ఐదు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఐదు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు. అన్నయ్య పాట మందే డైలీ ఎక్కింది కదా ఆశ అని చెప్పేసి ఇరవై చెప్పేసి ఎందుకు మన కలకల ఇరవై చెప్పు కొట్టేస్తాగా.
కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పనిసరిగా పాల్గొనాల్సిందిగా
జెండా కరెక్టే కానీ పద్దెనిమిది ఐదు ఐదు వందల రూపాయలు
నాగేశ్వరరావు స్వామి ఎంఎన్ఆర్.
తెలియజేస్తున్నాము. ఖరీదారులకు తెలియజేయబడగా ఈరోజు.
ఐదు వందల రూపాయలు పద్దెనిమిది ఐదు ఐదు వందల రూపాయలు పద్దెనిమిది ఐదు వచ్చింది పాట బాగుంది. పన్నెండు బస్తాలే ఐదు రూపాయలు పద్దెనిమిది ఐదు అన్నయ్య ఐదు వందల రూపాయలు పాట మనకి చెప్పేస్తా అయిపోయింది. పాట పన్నెండు బస్తాలు బాగుంది కదా అని
లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు
వేసి రాలేక
ఫోన్ కొడితే ఫోన్ చేద్దాం చెప్పారు ఇక.
నిలబడుతారంటే బాగుంది.
ఇప్పుడు ఆ టైంలో.
పాట చేసేదాకా కానీ రా నాని పన్నెండు బస్తాలు లక్షలు పోయేది. అయ్యా ఆశ అనుకో ఇరవై వేల మీద ఇరవై వేల మీద ఆశ అనుకో ఓకేనా?
చెప్పండి. కొట్టేయండి.
ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అడే పోనే తీన్ తీన్ బర్రా.